విచారణకు హాజరైన మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యల కేసుపై విచారణ. డీఎస్పీ కార్యాలయం వద్దకు భారీగా చేరుకున్న వైసీపీ శ్రేణులు. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తన వ్యక్తిత్వాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేశారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. దీంతో కోవూరు పోలీసులు మాజీ ఎమ్మెల్యేకు విచారణకు రావాలని నోటీసులు జారీ చేశారు. ఈ మేరకు శుక్రవారం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న తన న్యాయవాదులతో కలిసి విచారణకు హాజరయ్యారు. వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున డీఎస్పీ కార్యాలయం వద్దకు చేరుకుంటున్నారు. విచారణ సమయంలో ఏం జరుగుతోందో అని వైసీపీ శ్రేణులలో ఉత్కంఠ నెలకొంది.
వెనక్కి రండి, వెనక్కి నువ్వు కూడా బాగురు.
ఇప్పుడు చూడు, వెనక్కని చెప్తే నన్ను వదిలేసాడు పక్కే.
పా, నువ్వు కూడా బా. పాపా కాదు,
మనోజ్, కొంచెం మొబైల్ అనుకున్నా. మనోజ్, మొబైల్ అనుకుని మనోజ్.
వెనక్కి తప్ప మిగతా అందరూ పోవాలా, నువ్వు మాత్రం పో వెనక్కి. లోపల ఎందుకు లోపల బండి వెళ్ళిపోండి.
అట్లే గంగాధర్ ఒక అడ్వకేట్ అడ్వకేట్ ఒకళ్ళనే చెప్పింది. రండి రండి. లేదు సార్, ఒకళ్ళే సార్ చెప్పింది.
ఇక్కడ ఇక్కడ సైడ్ ఉంటుంది.
వద్దు సార్, ఉండండి సార్, డీఎస్పీ గారు చెప్తున్నా అలా చేయాలి. కొంచెం ఒక మాట సార్ చెప్పాలా చేయాలి.
చెప్పండి, ఇక్కడ ఈ సైడ్ ఉంటారు.
అట్లే అట్లే ఒక మాట సారే చెప్తాను.
చెప్పండి.
నలుగురు పోయారండి.